వెళ్ళం కదా బయటికి.
హాయ్ హాయ్ తంబి.
ఎవరు?
హలో గైస్, హలో తమ్ముడు. ఓహ్, నేను ఇది అప్లోడ్ చేయండి, ఏదో టైం పాస్ సరదా పెట్టాను. నేను పనికి వెళ్తున్నాను బాబు. లైవ్ పెట్టాను, లైవ్ లైవ్ అంటారన్నమాట. అంటే మనం ఎవరితోనైనా మాట్లాడచ్చు.
ఓహో! అదా!
నేను షాప్లో జాయిన్ అయ్యాను అనమాట. ఇక్కడ మన వన్ టౌన్ ఏరియాలో గోల్డ్ జ్యువెలరీస్ ఉంటాయి కదా చాలా ఎక్కువ. అక్కడ బంగారం షాప్లో జాయిన్ అయ్యాను అనమాట, గోల్డ్ జ్యువెలరీ. అయితే ఆవిడ ఇంకా ఓపెన్ చేయలేదు, రాలేదనమాట మేడమ్మ. అది ఓహోహో సూపర్ అయితే. ఆహాహా, బంగారాన్ని చూస్తాం, తెచ్చుకోలేము కొనుక్కోలేము కదా.
అయ్యయ్యో!
భవానీ ఒకటి చూడు ఎలాగే ఎండలో కబిలిపోయి కబిలి. ఏదైనా ఐటమ్ శాలరీ ఎంత అంటే ఎయిట్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ ఏడు వేల ఎనిమిది వందలు ప్లస్ రెండు వేలు ఎంత, ఏడు వేల ఎనిమిది వందలు రెండు వేలు ఎంత అయింది అంటే సండే వెళ్తే ఫైవ్ హండ్రెడ్ అనమాట, లేదా ఏడు వేల ఎనిమిది వందలు అంటే రెండు వందలు మాట గంటలే ఎనిమిది వేలు శాలరీ. బంగారం షాప్ కదా అని జాయిన్ అయితే లోపల ఏసీలో కూర్చోచ్చు అనుకుంటే ఈవిడ ఎండలో తిప్పేస్తుంది అటు ఇటు అటు ఇటు. ఐటమ్కి ఎవరైనా వస్తారా చూడటానికి? సో ఐటమ్ లేదనుకో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఐటమ్ తీసుకురా, ఇక్కడికి వెళ్ళి ఈ ఐటమ్ తీసుకురా, అక్కడికి వెళ్ళి ఈ ఐటమ్. అసలే సమ్మర్, నా బ్యాడ్ లక్ ఏంటంటే సమ్మర్లో ఓహో నేను ఇంట్లో గాలి అనమాట, ఖాళీగా ఇంట్లో గాలిలాగా ఉండేదాన్ని, అందుకని ఇక్కడికి వచ్చాను. మా చి మా చింటుగాని మా అత్తయ్యకి అప్పు చెప్పేసి ఏంటి లైవ్లోకి ఎవరు రాలేదు. ఇక్కడ వైఫై ఉందన్నమాట, నేను జనరల్గా రీఛార్జ్ చేసుకోను, అయితే ఇక్కడ వైఫై ఉంది అందుకని ఆడావుడి ఆడావుడి దుమ్దని దడేలే మేడం వస్తే ఫోన్ అసలు పట్టుకోవడానికి అవ్వదు. హలో గైస్, చూసారే అనుకో వాళ్ళు ఎవరు ఎవరు చూడడం ఎవరు చూడడం లైవ్ మేడం అలా ఏంటి? హలో గైస్, అందరికీ హాయ్. నేనైతే పనిలోకి వచ్చానండి, అందుకే ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు. నన్ను ఫాలో చేసిన వాళ్ళైనా కనీసం వీడియోలు నేను ఒకటో రెండో ఎప్పుడో ఒకసారి చుక్కదూరినట్లు నేను వీడియోస్ పెడుతుంటే మీరు అది కూడా చూడట్లేదండి. ఏం చేస్తాం, ఇంట్లో పరిస్థితి బాగాలేక పనికి వచ్చాను, పనికి కూలి పనికి వచ్చాను.
నా సంగతి తెలియదు, తగ్గేదిలయ్యా. నేను అబద్ధాలు కాదు కాబట్టి, నిజాలు కాబట్టి. ముక్కుసూటి మనిషి ఏదో మాట్లాడు. వాళ్ళు మనల్ని కొనేసారండి. చెప్పు, ఉన్నదున్నట్టు మాట్లాడాల తప్పదు అంటే అంటున్నారు. చూసారా అనుకాను మీ చెల్లెలు తీసిన మంచిగా ఎక్కడికి కామెంట్లు పెడుతున్నారు అన్నమాట.
ఆహా! ఉన్నాయేంటి కిందన? ఆహా!
వాళ్ళు చూస్తే ఏమైంది, మన పనులు పనులాగా ఉంటాం అంతవరకే, పని చేస్తాం డబ్బులు ఇస్తారు అంతేగాని వాళ్ళ గురించి నేను తప్పుగా అయితే మాట్లాడదు మరీ కామెడీ. హలో గైస్, నేనైతే పనిలో జాయిన్ అయ్యాను. ఇక్కడ వన్ టౌన్ ఏరియాలో బంగారం షాపులు ఉంటాయి కదా, గోల్డ్ జ్యువెలరీస్, అందులో జాయిన్ అయ్యాను. అందుకే నేను మధ్యలో వీడియోస్ పెట్టట్లేదు, ఓకేనా? మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మా ఇంటి కండిషన్ అస్సలు బాగాలేదు. మేము కూలికి వెళ్తే కానీ ఆ తెచ్చిన తొమ్మిది వేలు తొమ్మిది వేలు అంటే నెలకు తొమ్మిది వేలు అంటే రోజు మూడు వందలు. నేను తెచ్చిన మూడు వందలకి తేకపోతే మా మా ఇల్లు గడవదనమాట. అందుకనే నేను పనిలో జాయిన్ అయ్యాను. Hello, hi Naresh, Krishna hi. Hello guys, అందరికీ హాయ్. కొత్త వాళ్ళైతే ఫాలో చేయండి గైస్. ఫస్ట్ నా అకౌంట్లోకి వెళ్ళి కొంచెం వీడియోలు చూడండి గైస్. ఇక్కడ ఫోన్ పెట్టడానికి ఏది లేదు. అమ్మో అమ్మో, అప్పుడు ఓపెన్ చేయలేదనమాట. రోడ్డు పాయింట్లు నా రోడ్డు ఎదురుగా ఏముంటాము అంతే కదా. ఒకసారి చూడండి, అలా పెడతాను. అదిగో ఆ రోడ్డు పాయింట్లు ఏముంటామని చెప్పేసి ఆ షాప్ పక్కన బ్యాక్ సైడ్కి వచ్చేస్తాను అనమాట. మరి సిగ్గులాగా అనిపిస్తుంది కదా ఆవిడ ఇప్పటికీ రాకపోతే ఎంతసేపు అక్కడ ఉండాలి, వెయిట్ చేయాలి, ఇలాగేదో ఆడుకోవడానికి వచ్చినట్లు. అందుకని బ్యాక్ సైడ్కి వచ్చేసి ఏమీ తోచక హాయ్ హాయ్ నరేష్, ఏమీ తోచక ఇలా మీతో చిట్ చాట్ లైవ్ అన్నమాట. మా చిన్న బుడ్డదన్నా ఎందుకు తనకి ఎందుకు, నేనంటే ఏదో రఫ్ అండ్ టఫ్ కాబట్టి వాళ్ళు చాలా సున్నితమైన మనసులు మా సిస్టర్స్ అందరూ. ఇంటి దగ్గర ఉందంటే ఇద్దరు పిల్లలు చూసుకుంటుంది, అదే గొప్ప. ఇంకా ఇల్లుని తీర్చిదిద్దుతుంది అదే గొప్ప. అలాంటి పనికా అమ్మ బాబాయ్. ఇప్పటికే నేను పనికంటే నేను మా ఇంట్లో ఫైట్ చేసి మరీ నేను వచ్చాను అనమాట. మా హస్బెండ్కి తెలియదు అటు ఇటు నడుస్తున్నాను అంటే, అంటే ఏసీలో ఉన్న కదా కూర్చోవడము, ఇంటి దగ్గర ఖాళీగా కదా కూర్చుంటాము ఉన్నారు. అంటే మా అభిగాడు మింటిగాడేంచి స్కూల్కి వెళ్తాడు, చింటిగాడేమో అత్తయ్య చూసుకుంటుంది. అత్తయ్య ఓకే చెప్పింది, అత్తయ్య నేను ఖాళీ కదా అని. హాయ్ హాయ్ భార్గవి. అయితే నేను భార్గవి నేను పనికి వెళ్తున్నాను. అందరికి మళ్ళీ ఒకసారి చెప్తాను, నేను పనిలో జాయిన్ అయ్యాను. గోల్డ్ జ్యువెలరీ షాపు, ఇక్కడ గోల్డ్ ఉంటాయి మన వైజాగ్ కదా ఉంటుంది. Purna market, Purna market Kurupam market area అంటే మనకి యూట్యూబ్లో కొట్టినా గూగుల్లో కొట్టినా సరే లైన్ వచ్చేస్తుంది అనమాట.
అక్కడ బంగారం షాప్లో చేస్తున్నాను. కూర్చోడమే కదా ఏసీలో అనుకుని జాయిన్ అయ్యాను. కానీ ఆవిడ అటు ఇటు సరుకు కోసం తిప్పిస్తుంది కదా మాట మాటకి. ఏ బేరం వచ్చినా చిన్న బేరం వచ్చినా అక్కడికి వెళ్ళి ఐటమ్ తెచ్చాను, ఇక్కడికి వెళ్ళి ఐటమ్ తెచ్చాను. సో దాన్ని బట్టి మా హస్బెండ్కి నాకు కాళ్ళు నొప్పి వస్తుందని చెప్తే మానే ఎందుకు అలాగలాగ బయట చేసి వచ్చాను కూర్చుంటాను కదా అని. ఆయన రోజు మా మా ఇద్దరికి ఇంకేలాగ అయిపోతుంది గొడవలు. కానీ నా బలవంతం మీద నా ఇష్టంతో నాకు నేనుగా వచ్చాను. ఓకే గైస్, ఇంకేంటి సంగతులు? అందరూ బాగున్నారా? Hello Naresh, how are you guys? అందరికీ హాయ్. ఇంకేంటండి సంగతులు? ఫేస్ దగ్గర పెడతాను, కొంచెం జడుచుకోవాలి. ఇక్కడ ఏదైనా ఉంటే కొంచెం సెట్ చేద్దాం ఇలాగా. అవును, కూర్చోబెట్టిస్తారు జీతాలు. మరి కూర్చోబెట్టిస్తారు వాళ్ళు ఎవరో వస్తే మనకు ఐటమ్ చూపిస్తాము. కానీ ఈవిడ కొంచెం కోట్లు కోట్లు అప్పులు అయిపోయిందంట. సో నేను సీక్రెట్ని కూడా పబ్లిక్లో చెప్పేస్తాను. దాన్ని బట్టి లోపల ఐటమ్ ఉండదు అనమాట. బయట తేడా షాప్ అయితే చాలా పెద్ద షాప్, ఏరియాకి చాలా పెద్ద షాప్ అనమాట. అంటే వీళ్ళు ఓన్ షాప్ ఇది, ఓ రేంజ్లో ఉన్న వాళ్ళు. సో అలాగ మరి. హలో గైస్, అందరికీ వీడియో చూడండి అమ్మా, నాకు సపోర్ట్ చేయండి guys. Hi YouTube channel Usha Ooha, hello, అందరూ నాకు సపోర్ట్ చేయండి గైస్. నా వీడియోలు చూడండి మీరు. కొంచెం నాకు వ్యూస్ పెరిగితే, లేదంటే ఫాలోవర్స్ పెరిగితే నాకు ఇంకా ఉల్లాసంగా ఉత్సాహంగా గాలిలో తిరిగి ఇంకా ఇంకా ఎక్కువ వీడియోలు పెట్టేస్తాను. అయ్యి బాబాయ్, అప్పుడే వెళ్ళిపోయారు. ఈ చేత్తోనూ పట్టుకోలేక. హలో గైస్,
ఏంటో
ఆవిడ ఇంకా రాలేదు. ఆవిడకి తెలుసు అనమాట, మధ్యాహ్నం ఒంటి గంట నుంచే బేరాలు వస్తాయని, నేను అందుకనే రాలేదు. మిగతా షాప్లో అయితే ten o'clock eleven o'clock.
ఏంటంటే నాకు చెప్పాలి, నాకు చెప్పాలి.
అదే ముందు చెప్పేస్తే వెయిట్ చేయం కదా, ఇంటి దగ్గర ఇంకా ఏకంగా లంచ్ చేసి వస్తాం కదా, మళ్ళీ లంచ్కి వెళ్ళాలి, పక్కనే కదా మా ఏరియా. సో మళ్ళీ గంట టైం ఇస్తారనమాట, నడుచుకుంటూ వెళ్ళి తినేసి మళ్ళీ రావాలి. కర్రీగా అయిపోతున్నాం మరి ప్రతిరోజు సమ్మర్ కదా, సో ఎండలో తిరిగి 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 నల్లగా కేకలాగా ఉండడమే నల్లగా ఉంటాను, ఇప్పుడు నల్ల కాయకనే అయిపోతాను అనమాట. అది సంగతి. ఎండలో తిరిగి తిరిగి నేను అబ్బా కూర్చొచ్చేసాను నా ఓహో తెస్తాను అనుకున్నాను. నమస్తే నమస్తే ఉపేంద్ర గారు, ఎలా ఉన్నారండి మీరు? అందరూ బాగున్నారా?
మీ వాయిస్ స్లోగా వస్తుందా? స్లోగా ఎందుకు వస్తుంది? నా నోరు ఊరంత నోరు కదా. I mean నోరు నోరు పెద్దది, నోరు నుంచి సౌండ్ పెద్ద. రయ్యి అంటే అక్కడికి వెళ్ళిపోదు. పూర్ణ కురుప మార్కెట్లో అరిస్తే పూర్ణ మార్కెట్కి వినిపించేస్తుంది అనమాట. మేమైతే వైజాగ్లో అనమాట. వైజాగ్ వైజాగ్ నుంచి లైవ్ పెడుతున్నాను సార్, మీరు కొంచెం ఫాలో చేయండి సార్, ఓకేనా? Thank you. అందరూ బాగున్నారండి ఫ్యామిలీ మెంబర్స్? ఇదేమైనా సెర్చ్ చేద్దామంటే నా నోరంటే సైలెంట్గా వస్తుంది. హలో గైస్, ఒక జడేసి వేసి వేసి అరిగిపోతుంది తల. ఓకే, మా ఛానల్ని ఫాలో చేయండి గైస్. మీ అమ్మ వెళ్ళిందా? మీ అమ్మ ఏదో నువ్వు ఏది తినవు కానీ మీ అమ్మ అలాగే ఏదో ఒక్కటి తినుకునే ఉంటుంది.
ఎందుకు సన్నిధి బాగా తినకూడదు.
ఇచ్చావా ఇచ్చావా? నువ్వు మీ అమ్మ ఏదో ఒకటి తినుకునే ఉంటుంది, మన మీరు తినవేది. అందుకే మీ అమ్మాయి బాగుంది, ఫిట్గా స్ట్రాంగ్గా బాగానా.
మా అమ్మ తింది, నాకే పెడతది.
నువ్వేంటి ఇద్దరు పిల్లల దగ్గర సేవ చేసుకున్నావు. ఊరుకో, మళ్ళీ చెప్తాను.
లేదు మా అమ్మ ఎక్కువ తింది పిల్ల, నాకే పెడతది.
మీ మనసు కల్మషం లేని మనసు తెలిసిపోతుంది. ఓ అవునా, thank you thank you. కల్మషం అంటే కల్మషం అంటే ఏంటి? అదే ఓకే, తెలుగు వాడు కల్మషం అంటే కుళ్ళు లోపల ఉంచుకుంటారా ఆ టైప్ ఆ టైప్ అయితే కాదనమాట. ఓపెన్ టప్, కుళ్ళు కప్పటం, ఓపెన్ టప్ అనమాట.
కుళ్ళు కప్పటం.
Thank you guys. ఇది రెండు నిమిషాల మాటలోనే కనిపెట్టేశారు ఒక ఒక పాయింట్, అంటే నాలో ఉన్న బోల్డ్ పాయింట్లోనే ఒక పాయింట్ క్యాచ్ చేశారు అనమాట. Okay, thank you for compliments. కొంచెం ఫాలో చేయండి నా అదే ఛానల్ని. త్వరలో నా ఛానల్ పేరు కూడా కొంచెం మంచి పేరు పెడతాను. ఇలాగ లైవ్లు పెడుతూ పెడుతూ ఉంటే చాలామంది వస్తారు కదా ఫాలోవర్స్. సో వాళ్ళ వాళ్ళని ఒక విషయం అడుగుతాను, అదే నా ఛానల్ అకౌంట్ పేరు ఏ పేరు పెట్టాలి, కొంచెం అందమైన అందమైన కాదు కొంచెం మంచి పేరు పెట్టాలి అని అని అనుకుంటున్నాను అనమాట. అంటే మన పేరు కొట్టగానే వచ్చేయాలన్నమాట, సెర్చింగ్ చేయగానే నా ఛానల్ రా రావాలన్నట్లు. సో అలాంటి పేరు కోసం వెయిట్ చేస్తున్నాను. ఎవరైనా చెప్తే చెప్పండి ఒక మంచి పేరు. అన్నిటికంటే ముందు ముందు నా ఛానల్ ఫాలో చేయండి, సరేనా? ఓకే గైస్, ఇంకేంటంటే సంగతులు? అందరూ తిన్నారా? లంచ్ చేస్తారా? టైం ఎంత? ఒంటి గంట దాటేసినా?
ఒంటి గంట అయిపోద్ది.
కాదు, ఒంటి గంట అవుతుంది.
ఇంకేంటండి సంగతులు?
ఒంటి గంట అవుతుంది పిల్ల.
ఎంత టైం అయింది కానీ
ఎవరు
ఒంటి గంట పోదు.
ఎప్పుడు వెళ్తాను నేను అన్నానికి? ఏ ఏ తినేసి వచ్చేద్దానాడు సునీత, తినేద్దానాడు ఇంటికి వెళ్ళి చెప్తాను ఏదో ఒకటి.
ఇప్పటికీ మీ షాప్ బయటనే ఉన్నా. మీ అమ్మ వస్తే పోనీ మనం వెళ్ళి ఒక అర్థం ఉంది, మీ ఇష్టమైన అంటది. నేను రాకపోతే వెయిట్ చేయలేదని అంటది.
ఎవరు వస్తే పిల్ల.
మన షాపులు ఉన్నట్టు అని అర్థం.
బాగుందమ్మా.
లెవెన్ టెన్ లెవెన్ ఓ క్లాక్ వచ్చాము, ఇప్పుడు వరకు వెయిట్ చేస్తున్నాం అన్నమాట. ఏదో గుడికెళ్ళి దేవుడి కోసం వెయిట్ చేస్తాను అలాగే.
పూజారి గురించి
పూజరా పూజలు కూడా పూజారి గురించి వెయిట్ చేసినట్లే
అలా ఉంది.
ఓకే, ఇంకేంటండి సంగతులు? సిక్స్ సిక్స్ లైవ్లు వచ్చేటి. అబ్బో రయ్యా. కానీ నేను ఇలా ఇదేంటంటారు, కొంచెం లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఫాలో చేయండి గైస్, ఫాలో చేయండి. ఫాలోవర్స్ ఎక్కువ ఉంటే కొంచెం చా వీడియోలు కూడా టక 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 వస్తాయి అన్నమాట. మళ్ళీ ఏ టైంలో లైవ్ ఉంటుందా? ఫాలో చేస్తే ఆటోమేటిక్గా మా అదే అది వచ్చే నేను లైవ్ పెట్టినా సరే వచ్చేస్తా కదా. లైవ్ అంటే పనికి వస్తున్నాను కదండి, సో లైవ్ పెట్టడానికి నాకు ఎలాగవుతుంది.
శనివారం నాకు ఫోన్ చేయి నైట్.
కాకపోతే పైన అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా,
ఉంటాను, బాయ్.
కాకపోతే ఫాలో చేస్తారు. అబ్బా కాలు నొప్పి వచ్చేస్తుంది, పనికి వెళ్తున్నాను కదా, సో దాన్ని బట్టి నాకు మరి లైవ్ పెట్టాలన్నట్టుగా అవ్వదు. లైవ్ పెట్టేంత టైం ఉండదు అనమాట పనికి వెళ్ళడం వల్ల. కామెంట్లు చేయండి, ఏదైనా విషయాలు అడగండి, విషయాలు విశేషాలు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు. సొనగాలన్నమాట. అంటే సొనగడం అంటే I mean మాట్లాడు, ఎందుకంటే ఇద్దరే ప్రజెంట్ ఉన్నారు. ఇంకా ఇక్కడ నెంబర్ ఉంటుందా, వాళ్ళు ఇక్కడ కామెంట్ పెడతారు అన్నమాట. ఇంక ఈ టైం అయింది, మళ్ళీ బొవ్వ తినడానికి ఎప్పుడు పంపిస్తుంది ఏంటి, అంతే కదా.
ఇద్దరున్నారా? ఆ ఇద్దరు ఆలకిస్తున్నారు.
ఇందరు పద్నాలుగు మంది వచ్చారు లైవ్లోకి, అంటే మంది చూస్తారు. ఏ నీ ఫోన్ ఉందా?
ఉంది.
ఇదిగో నేను కనిపిస్తాను కదా, నువ్వు నిన్న నీ దాంట్లో మొన్న మీ అమ్మ దాంట్లో ఫాలో చేస్తాను, యూట్యూబ్ లేదా?
నాకేం తెలుసు పిల్ల, ఉంటుంది అమ్మ దాంట్లో
ఇదిగో ఫాలో చేశాను ఆల్రెడీ, ఈ ఫోన్లో కొట్టేస్తాను అన్నమాట.
చూపించు.
ఆగు. అల్లుకొని వచ్చాను, అల్లుకొని రా.
మరి
చేపలు అయిపోతుంది కదా.
ఈ మేడంకి అన్ని పట్టింపు లేదు. వీడి పిల్లకి ఎంత ఉంది, ఎంత బొద్దు ఉంది. ఈ పిల్లకని అల్లుకొని రా అల్లుకొని రా అన్నది. నేను మొన్న సాటర్డే ఈ తల ఉందా పిలకెట్టుకున్నాను అనమాట. అంటే హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నాను ఇలాగా నాట్ అదే.
ఇదిగో వచ్చింది సునీత.
ఎవరు వచ్చారు?
ఏ లైక్ వచ్చింది.
ఏం బాబు, ఓకే ఓకే, నేను దెయ్యం వచ్చిందేమో అనుకున్నాను.
ఇదిగో దెయ్యం కాదు, లైక్ వచ్చింది.
ఏం పర్లేదు, మనం లైవ్ అవ్వాలి, అప్లోడ్ చేయలేమో, అప్లోడ్ చేసినా సరే
ఇదిగో అప్లోడ్ చేస్తే ఇటు పంపిస్తా. అదిగో
లైక్ కొట్టు. ఇదిగో లైక్ సెవెన్ వస్తుంది చూడు, ఫోర్ మెంబర్స్ అంటే నీకు. అంటే ఇది కొంచెం లేటుగా వస్తుంది అందులోనే, అంటే లైవ్ ఉన్నది ఉన్నట్టు రావట్లేదు, కొంచెం జస్ట్ లేట్.
ఇప్పుడు వస్తుంది పాప. అదిగో అదే వస్తుంది.
హే హలో, నేను అనంతపురం నుంచి. ఓకే ఓకే ఓకేనండి, చాలా మంచి విషయమే. దేవుళ్ళ తర్వాత దేవుళ్ళే రైతులంటే అంతే కదా. మరి మా నాన్నలు కూడా ఒకప్పుడు రైతులే, మరి ఏం చేస్తాం అలాగా. నీ ఫోన్ ఏంటి ఇలా కనిపిస్తుంది?
ఎలా
అంటే దుమ్ము ధూళి అన్నది గ్లాస్లోకి వెళ్ళిపోయింది ఏంటి?
వెళ్ళిపోయిన కొన్ని బయట ఉంటారు కదా. వెంటనే వచ్చేస్తుంది, రావట్లేదు.
అంటే కొంచెం ఇప్పుడు ఎలా పెట్టాను చూద్దాం. నువ్వు నెట్ అవ్వదు, నువ్వు ఇది ఆన్ చేయొచ్చు కదా.
నాకు తెలియదమ్మా ఫోన్.
ఇదిగో ఇది వైఫై ఆన్ చేయొచ్చు కదా. అంటే రెండు ఆన్లు ఉంచావు అనుకో, వైఫై కనెక్ట్ అయినప్పుడు వైఫై అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది అనమాట.